తెలుగు కథలకి స్వాగతం.
చందానగర్ అనే ఒక గ్రామం ఉంది. అది పచ్చని పొలాలు మరియు చిన్న చిన్న చెరువులతో చుట్టుముట్టి ఉంది. బయట నుండి ఈ గ్రామం శాంతియుతంగా మరియు సౌమ్యంగా కనిపిస్తుంది. కానీ దాని లోపల చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. గ్రామం మూలలో హరిహర్ సాహు యొక్క పాతది కానీ విశాలమైన భవనం లాంటి ఇల్లు ఉంది. హరిహర్ డెబ్బై సంవత్సరాల వృద్ధుడు, గ్రామంలోని అత్యంత ధనవంతుడు మరియు ప్రభావవంతుడు. అతని ఆస్తిలో ఈ విశాల భవనంతో పాటు గ్రామం చుట్టూ అనేక ఎకరాల భూమి, ఒక పాత చెరువు మరియు కొన్ని దుకాణాలు కూడా ఉన్నాయి. హరిహర అంటే అందరికీ ఎంత భయం ఉండేది అంటే గ్రామంలో ఎవరూ అతని కళ్ళల్లో కళ్ళు పెట్టే ధైర్యం చేయలేరు. కానీ అతని హృదయం ఇప్పుడు వృద్ధాప్యానికి చేరినప్పటికీ యవ్వనపు అగ్నితో ఇంకా రగులుతూ ఉంది. నితీష నలభై సంవత్సరాల ఆకర్షణీయమైన మరియు రహస్యమైన స్త్రీ. కొన్ని సంవత్సరాల క్రితం ఈ గ్రామంలోకి వచ్చింది. ఆమె గతం ఎవరికీ తెలియదు. ఆమె తన భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడని, ఆమె ఇప్పుడు ఒంటరిగా ఉందని చెప్పేది. నితీష హరిహర్ భవనంలో ఒక భాగాన్ని అద్దెకి తీసుకుంది. రోజువారీగా పొలాల్లో పనిచేస్తుంది మరియు రాత్రి తన చిన్న గదిలో నిశ్శబ్దంగా ఉంటుంది. ఆమె మౌనం మరియు ఆమె లోతైన నల్లని కళ్ళు ప్రతి ఒక్కరిని తన వైపు ఆకర్షిస్తాయి. గ్రామస్తులు ఆమె గురించి వివిధ రకాలుగా చెప్పుకుంటారు. కొందరు ఆమె విధవ అని అంటే, మరికొందరు ఆమె పెద్ద నగరం నుండి పారిపోయి వచ్చిందని అనేవాళ్ళు. కానీ సత్యం ఎవరికీ తెలియదు. హరిహర్ మరియు నితీష మధ్య సంబంధం మొదట సాధారణంగా ఉండేది. ఆమె అద్దెదారు, అతను ఇంటి యజమాని. కానీ క్రమంగా నితీష నిదానం మరియు ఆమె నడక హరిహర్ హృదయంలో స్థానం సంపాదించింది. సంవత్సరాల తరబడి ఒంటరిగా ఉన్న హరిహర్ నితీష వైపు ఆకర్షితుడయ్యాడు. రాత్రి నిశ్శబ్దంలో గ్రామ నిద్రావస్థలో ఉన్నప్పుడు హరిహర్ రహస్యంగా నితీష గది వైపు వెళ్ళాడు. మొదట ఈ సమావేశాలు దాచి చేస్తూ జరిగేవి. నితీష నవ్వు, ఆమె మాటలు మరియు ఆమె తాకిడి హరిహర్ను మళ్లీ యువకుడిగా మార్చేవి. ఒక రాత్రి చంద్రుడు ఆకాశంలో మెరుస్తున్నప్పుడు హరిహర్ నితీష గదిలోకి వెళ్ళాడు. గదిలో మసక లైట్ ఉంది మరియు నితీష తన జుట్టును విప్పి వదిలేసింది. ఆమె శారీ పళ్ళు కొంచెం సర్దింది మరియు హరిహర్ చూపులు దానిపై ఆగిపోయాయి. నితీష మెల్లగా అతని చేయి పట్టుకుని అతన్ని తన వద్దకు లాక్కుంది. ఆ రాత్రి ఇద్దరి మధ్య ఒక అలాంటి అగ్ని ప్రజ్వలించింది. అది ఎవ్వరూ చూడకూడదు మరియు ఆపకూడదు. హరిహర్కు ఇది ప్రేమ, కానీ నితీషాకు ఇది ఒక ఆట ప్రారంభం. నితీష సాధారణ స్త్రీ కాదు. ఆమె కళ్ళల్లో ప్రేమ కంటే లోభం ఎక్కువగా మెరుస్తుంది. ఆమెకు తెలుసు హరిహర్ ఆస్తి లక్షలలో ఉంది. ఆమె హరిహర్తో సమయం గడపడం ప్రారంభించింది. కానీ ఆమె ఉద్దేశం కేవలం అతని హృదయాన్ని గెలవడం కాదు. ఆమె కోరుకునేది హరిహర్ తన సమస్త ఆస్తిని ఆమె పేరుపై చేయడం. నితీష క్రమంగా హరిహర్ను తన జాలంలో చిక్కించడం ప్రారంభించింది. ఆమె అతనితో మధురమైన మాటలు చెబుతుంది, అతని ప్రశంస చేస్తుంది మరియు అతనికి అతను ఆమె జీవితంలో అత్యంత ముఖ్య భాగమని అనుభూతి కలిగిస్తుంది.
హరిహర్ ఇప్పుడు పూర్తిగా నితీషా ప్రేమలో మునిగిపోయాడు. అతను ఆమె ప్రతి మాటను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను నితీషాకు ఖరీదైన ఆభరణాలు ఇచ్చాడు, డబ్బు ఇచ్చాడు మరియు తన భూమి భాగాన్ని ఆమె పేరుపై చేయడం గురించి కూడా ఆలోచించడం ప్రారంభించాడు. గ్రామస్తులు ఈ సంబంధం గురించి గుసగుసలాడడం ప్రారంభించారు. కొందరు నితీషా హరిహర్ను మోసం చేస్తోందని అనేవారు. కానీ హరిహర్కు ఈ మాటలు వినిపించలేదు. అతను కేవలం నితీషా ఆ రాత్రుల్లో మునిగిపోయి ఉంటాడు. ఆమె అతన్ని తన వద్దకు పిలిచినప్పుడు ఇద్దరూ ఒకరిలో ఒకరు మునిగిపోతారు. కానీ నితీషా మనసు ఇప్పుడు మరింత అలసిపోతోంది. ఆమెకు హరిహర్ ఆస్తి కావాలి మరియు ఆమెకు తెలుసు హరిహర్ ఆమెకు తన పూర్తి ఆస్తిని ఇవ్వడు. ఆమె ఒక ప్రణాళిక రూపొందించింది. ఎలాంటి ప్రణాళిక అంటే అది హరిహర్ను మార్గం నుండి తొలగించడమే కాకుండా ఆమెను ఆస్తికి యజమానురాలిగా మారుస్తుంది. నితీష హరిహర్ను మరింత సమీపంగా తీసుకురావడానికి కొత్త ఆట ప్రారంభించింది. ఆమె అతనికి మరింత సమయం ఇస్తుంది. అతనితో గ్రామం బయట తిరుగుతుంది మరియు అతనికి ఆమె అతనితో వివాహం చేసుకోవాలని అనుభూతి కలిగిస్తుంది. హరిహర్ ఇప్పుడు పూర్తిగా నితీషా మాయలో ఉన్నాడు. ఈ విషయంతో సంతోషిస్తాడు. అతను నితీషాకు తన వీలునామాలో ఆమె పేరును చేర్చుతానని వాగ్దానం చేశాడు. కానీ నితీషాకు ఇది సరిపోలేదు. ఆమెకు తెలుసు వీలునామాలో పేరు చేర్చడం అంటే దీర్ఘకాలికంగా వేచి ఉండడం. గ్రామస్తులు మరియు హరిహర్ దూరపు బంధువులు దీన్ని సులభంగా అంగీకరించరు. నితీషా ఒక రాత్రి హరిహర్ను తన గదిలోకి పిలిచింది. ఆ రాత్రి ఆమె హరిహర్కు మద్యం పోసింది. మద్యం మత్తులో హరిహర్ నితీషాకు తన హృదయంలోని ప్రతి మాటను చెప్పాడు. అతను ఆమెతో తన సమస్త ఆస్తి కాగితాలు భవనంలోని ఒక పాత గదిలో ఉన్నాయని చెప్పాడు. నితీష కళ్ళల్లో మెరుపు వచ్చింది. ఆమె హరిహర్కు మరింత మద్యం పోసింది మరియు అతను పూర్తిగా మద్యంలో మునిగిపోయినప్పుడు అతన్ని తన మంచం మీద పడుకోబెట్టింది. ఆ రాత్రి నితీష హరిహర్తో ఎలాంటి చర్యలు చేసింది అంటే అవి ఎవరినైనా పిచ్చిగా మార్చేవి. కానీ ఆమె ఉద్దేశం కేవలం హరిహర్ను సంతోషపెట్టడం కాదు. ఆమె అతని విశ్వాసాన్ని గెలవాలని కోరుకుంది. మరుసటి రోజు హరిహర్ మద్యం నుండి బయటపడినప్పుడు నితీష అతనితో చెప్పింది. ఆమె అతనితో తనని వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నానని చెప్పింది. కానీ దీనికి అతను తన ఆస్తి భాగాన్ని ఇప్పుడే ఆమె పేరుపై రాయాలి. హరిహర్ ఇప్పుడు నితీష ప్రేమలో గుడ్డిగా మారాడు. ఈ విషయానికి సిద్ధమయ్యాడు. అతను ఒక లాయర్ను పిలిచి కొన్ని కాగితాలు తయారు చేయించాడు. కానీ నితీషాకు ఇది సరిపోలేదు. ఆమెకు తెలుసు హరిహర్ బంధువులు దీన్ని కోర్టులో సవాల్ చేస్తారు. ఆమెకు శాశ్వత పరిష్కారం కావాలి. నితీష తన ప్రణాళికకు చివరి రూపం ఇచ్చింది. ఆమె నిర్ణయించుకుంది, హరిహర్ను చంపడమే ఏకైక మార్గం. కానీ హత్యను ఎలా చేయాలి అంటే ఎవరూ అనుమానించకూడదు. ఆమె ఒక రాత్రిని ఎంచుకుంది. గ్రామంలో విద్యుత్ లేనప్పుడు మరియు ఆకాశంలో మేఘాలు కమ్ముకున్న రాత్రిని ఎంచుకుంది. ఆ రాత్రి ఆమె మళ్లీ హరిహర్ను తన గదిలోకి పిలిచింది. ఆమె అతనికి మద్యం పోసింది మరియు అతన్ని తన వద్ద పడుకోబెట్టింది. హరిహర్ ఇప్పుడు నితీషా ప్రేమలో పూర్తిగా మునిగిపోయాడు. ఏమీ ఆలోచించడం లేదు. నితీషా హరిహర్ను లోతైన నిద్రలో పడుకోబెట్టింది. తర్వాత ఆమె రహస్యంగా లేచి భవనంలో హరిహర్ తన కాగితాలు పెట్టిన స్థలానికి వెళ్ళింది. ఆమె ఆ గదిని తెరిచి అన్ని కాగితాలు తీసుకుంది. ఆమె ఒక కాగితం తయారు చేసింది. అందులో హరిహర్ తన సమస్త ఆస్తిని నితీషా పేరుపై చేశాడని ఉంది.
ఆమె హరిహర్ మద్యంలో చేసిన సంతకానికి నకలు చేసింది మరియు కాగితాన్ని గదిలో తిరిగి పెట్టింది. తర్వాత ఆమె వంటగదిలోకి వెళ్ళి అక్కడి నుండి కిరోసిన్ తీసుకొచ్చింది. ఆమె హరిహర్ గదిలో అతను లోతైన నిద్రలో పడుకున్న చోట ఆ కిరోసిన్ని చిమ్మింది. ఆమె ఒక అగ్గిపుల్ల వెలిగించింది. రెప్పపాటులో అగ్ని ప్రజ్వలించింది. చూస్తూ ఉండగానే అగ్ని గదిని పూర్తిగా తన గుప్పిట్లోకి తీసుకుంది. హరిహర్ నిద్ర నుండి మేలుకున్నాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. అతని కేకలు భవనంలో ప్రతిధ్వనించాయి. కానీ గ్రామం నిశ్శబ్దం మరియు వాన శబ్దం అతని స్వరాన్ని ముంచింది. నితీష బయటకు వచ్చింది మరియు భవనం బయట నిలబడి అగ్ని పెరుగుతున్నది చూస్తూ ఉంది. ఆమె కళ్ళల్లో భయం లేదు, పశ్చాత్తాపం లేదు. ఆమెకు తెలుసు ఆమె పని పూర్తయిందని. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు భవనంలో అగ్నివార్త విన్నప్పుడు అందరూ పరిగెత్తారు. హరిహర్ కాలిన శవం గదిలో పడి ఉంది. పోలీసులను పిలిచారు మరియు విచారణ ప్రారంభమైంది. మొదట అందరికీ ఇది ఒక ప్రమాదమని అనిపించింది. కానీ పోలీసులకు కొన్ని విషయాలు అనుమానం కలిగించాయి. భవనంలో కిరోసిన్ వాసన మరియు హరిహర్ తన ఆస్తిని నితీషా పేరుపై చేసిన కాగితం. పోలీసులు నితీషాని ప్రశ్నించడం ప్రారంభించారు. నితీషా కన్నీళ్లతో చెప్పింది, ఆమె హరిహర్ను ప్రేమించానని మరియు అతని మరణానికి ఆమె బాధపడుతున్నానని చెప్పింది. కానీ పోలీసులకు ఆమె మాటల్లో అబద్ధాలు కనిపించాయి. వారు గ్రామస్తులను ప్రశ్నించగా నితీషా మరియు హరిహర్ మధ్య అనధికార సంబంధం ఉందని తెలుసుకున్నారు. పోలీసులు భవనంలో వెతికినప్పుడు ఆ పాత గదిని కనుగొన్నారు. అందులో నితీషా నకిలీ కాగితాలు పెట్టింది. పోలీసులు నితీషాని అరెస్టు చేశారు మరియు కఠినంగా ప్రశ్నించారు. మొదట నితీషా సరైన సమాధానం చెప్పలేదు. కానీ పోలీసులు కాగితాల నకిలీ ఆధారాలు చూపించినప్పుడు ఆమె కంగుతిన్నది. ఆమె ఒప్పుకుంది. హరిహర్ను చంపడం ద్వారా తను ఆస్తి పొందాలనుకున్నానని ఆమె చెప్పింది. ఆమె ఇంతకు ముందు కూడా అనేక గ్రామాల్లో ఇలాంటి కుట్రలు రచించిందని మరియు చందానగర్లో ఇది ఆమె కొత్త బలి అని అందరికీ తెలిసింది. నితీషాను జైలుకు పంపారు మరియు హరిహర్ ఆస్తిని అతని బంధువులకు అప్పగించారు. గ్రామంలో చాలా రోజులు ఈ సంఘటన గురించి చర్చలు జరిగాయి. గ్రామస్తులు నితీష అందం మరియు ఆమె చెడు చర్యల గురించి మాట్లాడుకున్నారు. కానీ ఈ కథ నిజమైన పాఠం ఏమిటంటే, లోభం మరియు మోసం అగ్నిలో ఇతరులకు నష్టం కలగడం మాత్రమే కాకుండా తాము కూడా కాలి బూడిదగా మారిపోతారు. ఈ కథ చందానగర్ నిశ్శబ్దానికి సాక్ష్యం. అక్కడ ప్రేమ మరియు లోభం యుద్ధంలో ఒక వ్యక్తి జీవితం బూడిదగా మారింది. మరియు నితీష ఇప్పుడు జైలు గోడల వెనుక తన శిక్షను అనుభవిస్తోంది.